హలో అందరికీ, మాకైతే ఇందిరమ్మ ఇల్లు వచ్చింది అనేది ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది అన్నట్టు. సో ఇంకా ఇప్పుడు మీకు చూపిస్తున్నది అయితే మా ఇందిరమ్మ ఇల్లు అన్నట్టు. సో మాకు ఆల్రెడీ ఫస్ట్ బిల్ అయితే కంప్లీట్ అయిపోయింది బేస్మెంట్ పడిన తర్వాత. ఇప్పుడైతే మా ఇల్లు అయితే సెకండ్ బిల్ కోసం రెడీ అయిపోయింది అన్నట్టు. గవర్నమెంట్ ఏం చెప్పిందంటే 400 నుండి 600 గజాల మధ్యలో కట్టుకోవాలని చెప్పింది. 400 కంటే కిందికి అస్సలు తగ్గకూడదు, 600 కంటే పైకి పోకూడదని. సో మాకైతే 580 చేంజ్ అయితే పడింది.
వాళ్ళు ఇచ్చే
5 లాక్స్ రూపీస్లో కంప్లీట్ కావాలంటే మనం అయితే పిల్లర్స్ అయితే వేయకూడదు, అలాగే పెద్ద సిమెంట్ ఇటుకతో కట్టాలి. అట్లయితే మనకి ఇల్లు స్ట్రాంగ్గా ఉండదు కదా. మనం ఆల్రెడీ ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళకైతే 5 లాక్ అనేది యూజ్ అవుతాయి అన్నట్టు. మన దగ్గర ఏం డబ్బులు లేకుండా కట్టుకుంటే మాత్రం అస్సలు మనకైతే 5 లాక్స్ అయితే సరిపోవు. ఇప్పటికైతే మాకైతే 4 దాటినాయి, ఎందుకంటే మేము పిల్లర్స్ వేసినాం, అలాగే చిన్న ఇటుకతో మట్టి ఇటుకతో అయితే గోడలు కడుతున్నాను.
మాకున్న
ప్లేస్లో అయితే మాకైతే 3 రూములు పొడవుగా పడుతున్నాయి అన్నట్టు. చాలా పెద్ద పెద్దగా వచ్చినాయి, మాకైతే సరిపోయింది.
ఒక
బెడ్రూమ్, ఒక హాలు, అలాగే ఒక రూమ్లో కిచెన్, ఇంకా దేవుని వస్తుంది అన్నట్టు. బెడ్రూమ్లో కంపల్సరీ అటాచ్ బాత్రూమ్, లాట్రూమ్ ఉండాలి, వాళ్ళ రూల్స్ అయితే అవి అన్నట్టు. ఆల్రెడీ సెకండ్ బిల్ కోసం అయితే మా ఇల్లునైతే కార్యదర్శి గారు ఫోటో తీసుకొని వెళ్ళిండు. అలాగే ఏఈ గారు వచ్చి ఒక ఫోటో తీసుకున్న తర్వాత ప్రతి మండే మన అకౌంట్లో డబ్బులు పడతాయి. సో ఇంకా మండే కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అన్నట్టు. ఇంకా మా పెళ్ళై 12 ఇయర్స్ అవుతుంది. మేము గత 5 ఇయర్స్ నుండి ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, అస్సలు వీలు కాలేదు. సో ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల మాకైతే ఇల్లు వచ్చింది. Thank you so much to Congress ప్రభుత్వం. అండ్ ఇంకా మా కోరిక కూడా నెరవేరింది అన్నట్టు. సో ఇంకా మా ఇల్లు వర్క్ అయితే ఇట్లా నడుస్తుంది. మీకు ఎవరికైనా ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా కామెంట్లో చెప్పండి. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.